Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్తే ఏంటి ఫోటోగ్రాఫ్స్తో వచ్చి వీడియో అంటుంది అనుకుంటున్నారా? అదేనండి, నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. సూపర్ ఐడియాతో వచ్చాను. ఇంతవరకు ఏ టెక్ ఛానల్ వాళ్ళు చెప్పని ఐడియాతో వచ్చాను. ఈ ఐడియా మీరు మిస్ అవ్వద్దంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే photos. మనం ఎక్కడికైనా వెళ్తే ఇప్పుడు ప్రతి ఒక్కరు సెల్ఫీలు, photos, వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు కదండి. అంటే మేము ఇక్కడ ఇప్పుడు తీసుకున్నట్లుగా మనం ఫ్రెండ్స్ అందరం కలిసినప్పుడు ఆ హ్యాపీ మూమెంట్స్ని మిస్ అవ్వద్దు అనుకుంటాము, photos తీసుకుంటాము. అలాగే అందమైన ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ లొకేషన్లు చాలా బాగుంటాయి. ఆ లొకేషన్ మిస్ అవ్వద్దు, అప్పుడప్పుడు చూసుకోవాలి అనుకుంటే వీడియోస్ తీసుకుంటాము, photos తీసుకుంటాము. ఇలా వెళ్ళిన ప్రతి చోట మనం photos, వీడియోస్ తీసుకుంటూనే ఉంటే మనకు ఒక ప్రాబ్లం వస్తుంది. ఏంటది? Storage problem. ఈ స్టోరేజ్ ప్రాబ్లం క్లియర్ అవ్వాలి అనుకుంటే మనం బై చేయాల్సి ఉంటుంది. గూగుల్ ఫొటోస్లో మనకు సేవ్ అవ్వాలి మన photos, వీడియోస్ అంటే మనం బై చేయాలి స్టోరేజ్ని. అలా బై చేసే అవసరం రాకుండా మీకు ఒక టిప్ చెప్తాను, ఇప్పుడు వినండి. ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన వెంటనే ఆ వీడియోస్ని, ఫొటోస్ని ఏదైనా ఎడిటింగ్ యాప్ ద్వారా ఎడిట్ చేసుకోండి. అంటే మాకు ఎడిటింగ్ చేయడం రాదు ఎలా అనుకుంటున్నారా? ఏముందండి, టెక్ చానల్స్ ఇప్పుడు చాలా ఉన్నాయి. ఏదో ఒక టెక్ ఛానల్లో ఎడిట్ చేయడం ఎలాగో ఒకసారి చూసేయండి, చాలా ఈజీ అనమాట. మనకు ఓ ప్రొఫెషనల్గా నేర్చుకోవాల్సినంత అవసరం లేదు. మన ఫొటోస్ని, మన వీడియోస్ని జస్ట్ ఎడిట్ చేసుకోవడం వరకే నేర్చుకుంటే చాలు. అలా ఎడిట్ చేసుకొని మీకు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఉంటుంది కదండి, యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. అంటే మీరు పబ్లిక్గా వెళ్తుంది ఎలా అబ్బా అందరూ చూస్తారు అని భయపడాల్సిన అవసరం లేదు. మీకు అందరూ చూడొచ్చు పర్లేదు అనుకుంటే పబ్లిక్లో పెట్టండి. అలా ఎవరు చూడకూడదు, మనం మాత్రమే చూసుకోవాలి అనుకుంటే ప్రైవేట్లో పెట్టుకోండి. అలా ప్రైవేట్లో పెట్టుకుంటే ఎవరికీ కనపడదు, మీరు మాత్రమే చూసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు బ్యాక్ వెళ్ళి మనం అక్కడికి వెళ్ళాం కదా, ఇక్కడికి వెళ్ళాం కదా అని ఆ టైంలో ఎలా ఉన్నాము, ఆ హ్యాపీ మూమెంట్స్ని ఒకసారి గుర్తు చేసుకోవడం కోసము అలా వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. మీరు ఇలా అప్లోడ్ చేసుకున్న తర్వాత ఫొటోస్లో మీ వీడియోస్, photos అన్నీ డిలీట్ చేసుకోవచ్చు. మళ్ళీ కొత్త ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొత్త photos, కొత్త వీడియోస్ చాలా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఎప్పటికప్పుడు మీ ఫోన్లో ఉండే స్టోరేజ్ని క్లియర్ చేసుకుంటూ మళ్ళీ కొత్తవి దిగుతూ ఇలా అప్లోడ్ చేసుకుంటూ వస్తే మీకు స్టోరేజ్ ప్రాబ్లం ఉండదు. అలాగే మీ మెమొరీస్ ఎక్కడా పోకుండా సేఫ్గా ఉంటాయి అన్నమాట మీ దగ్గరే. మీరు పబ్లిక్ పెట్టుకోవాలనుకుంటే పబ్లిక్ పెట్టుకోవచ్చు, లేదు ప్రైవేట్ అనుకుంటే ప్రైవేట్లో పెట్టుకోవచ్చు. నాకు స్టోరేజ్ ప్రాబ్లం వల్ల నాకు ఈ ఐడియా వచ్చిందండి. అంటే మామూలుగా వీడియోస్, photos తీస్తూనే ఉన్నాను కదా, నాకు స్టోరేజ్ ప్రాబ్లం వచ్చింది, దాంతో నాకు ఈ ఐడియా వచ్చింది. అంటే photos కూడా ఇలా మిస్ అవ్వకుండా ఉంటాయి కదా అని ఆ ఐడియాని మీకు కూడా షేర్ చేద్దామని ఇలా షేర్ చేశాను. మీకు ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.